Hello viewers, welcome to my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మన వీడియోలో మృదువుగా ఉండే గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి.
గులాబ్ జామ్ చేయడానికి గులాబ్ జామ్ పౌడర్ రెడీమేడ్గా డిఫరెంట్ కంపెనీస్లో దొరుకుతుంది. మీకు నచ్చింది తీసుకోవచ్చు. నేను గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను ఇన్స్టెంట్ది. ఇందులో ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రెడీ చేసుకోవాలి గులాబ్ జామ్ పిండి ముద్దని. తక్కువ తక్కువ వేసుకోండి. ఈ విధంగా మనం గులాబ్ జామ్ పిండిని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకుని ఉంచుకుంటాము. దీన్ని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. మనం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని రెడీ చేసుకున్న పిండితో మనం ఇలాగా చిన్న సైజుగా, మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా రౌండ్గా చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇదే ఫార్మాట్లో అన్ని ఉండలు చేయాలి. అయితే నెయ్యి కానీ, నేను నెయ్యి యూజ్ చేస్తున్నాను. నెయ్యిని ఇలాగా చేతికి రాసుకొని అరచేతిలోని ఇలా ఇలాగా మనము చిన్న ముద్దను తీసుకొని చిన్న ఉండలుగా చేసుకోవాలి, ఎక్కడ బ్రేక్స్ లేకుండా ఇలా స్మూత్గా ఉండేటట్టు. ఇలా ఈ మొత్తం పిండినంతటిని ఇలా ఈ మొత్తం పిండినంతటిని ఈ చిన్న సైజు ఉండలుగా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా గులాబ్ జామ్ పిండిని పిసికిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా స్మాల్ సైజులోనే ఎక్కడ బ్రేకులు లేకుండా ఇలా ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి మీకు చూపించినట్టుగా చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చుట్టుకుంటే ఇలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలన్నది చూపిస్తాను చూడండి. ఈ విధంగా డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఇప్పుడు నూనె బాగా మరిగాక ఇలా ఒక్కొక్కటి వేయాలి. ఇందులోని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకో. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. పెద్ద మంట అయితే వెంటనే పైన మాడిపోద్ది, లోపల ఉడకదు.
ఇలా చేసినవన్నీ పక్కన పెట్టుకోవాలి. కూడా అలానే వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు అలానే ఈ మిగతాయి కూడా వేసుకోవాలి. ఇలా మిగతాయి కూడా వేపుకొని ఇంకా మిగతాయి కూడా వేసేసుకో. మొత్తం అన్నిటినీ వేపేసాను. సో ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం ఎలా పెట్టాలన్నది చూపిస్తాను చూడండి. పాకానికి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే గ్లాస్ నిండా పంచదార వేసుకోవాలి. దీని మీద దీన్ని పొయ్యి మీద పెట్టి పాకం వచ్చేటట్టు చూడాలి. ఇలా పాకం వచ్చే వరకు కొంచెం మరగనివ్వండి. పెద్ద మంట మీద పెట్టి మరగనివ్వండి. ఇలా పంచదార వేడికి ఆటోమేటిక్గా కరిగిపోతుంది. కొంచెం పెద్ద మంట పెట్టి షుగర్ సిరప్ ఇలా చేయండి. మరీ గట్టి పాకం రాకూడదు, జస్ట్ గులాబ్ జామున్స్ని డిప్ చేయడానికి మొత్తం పంచదార అంతా కరగనివ్వండి. ఇలా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో యాలకులు మనము దంచుకొని వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. యాలకుల పొడి చూసారా, మంచి స్మెల్ వస్తుంది. యాలకుల పొడి వేసి కొంచెం ఇలా కలపండి. ఇలా పెద్ద మంట మీద వేడిగా అయ్యేటట్టు చూడండి. ముద్రపాకం ఏం అక్కర్లేదు, లేతగానే మామూలుగా జస్ట్ గులాబ్ జామ్ డిప్ చేయడానికి.
మీరు ఈ టైంలో కొంచెం తీపి చూసుకొని, మరీ తీపి తక్కువగా ఉంది అనుకుంటే ఈ టైంలో కొంచెం వేసుకోవచ్చు, అంటే మీ రుచికి తగ్గట్టుగా. కానీ గట్టి పాకం అయితే అవ్వకూడదు. జస్ట్ ఆ తీపి చెక్ చేసుకొని ఇలాగా నీళ్ళని పెద్ద మంట మీద పెట్టుకుంటే కరిగిపోద్ది. ఇప్పుడు ఇలా పాకం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ వేడి పాకంలో మనం ఆల్రెడీ వేపు ఉంచుకున్నవి వేసుకోవడమే ఒక్కొక్కటిని. అలా ప్రతివి డిప్ చేయండి. వేడిగా ఉండాలి పాకం, గట్టి పాకం కాదు. నేను చూపించినట్టుగా నీళ్ళ పాకం కింద మీకు తీపి సరిపోయినంత వరకు వేసుకొని రఫ్గా రెండు గ్లాసుల వాటర్కి రెండు గ్లాసుల పంచదార పడుతుంది. తీపి అంత అక్కర్లేదు అనుకున్న వాళ్ళు గ్లాసున్నర చాలు. ఇలా చేసిన అన్ని ఉండల్ని గులాబ్ జామ్ బాల్స్ అన్నిటిని ఇలా వేసుకోవాలి. అవి స కొంచెం సేపు అలా ఉంచేస్తే ఆ పాకం పీల్చుకొని సైజు పెద్దవి అవుతాయి. ఇప్పుడు మీరు వేసిన సైజు కంటే పెద్దవి అవుతాయి, మెత్తగా వస్తాయి. కొంచెం సేపు పోయాక ఒక గంట పోయాక చూద్దాము. ఒక అరగంట అయినా చాలు, జస్ట్ మీరు చూస్తే తెలుస్తుంది. ఆల్రెడీ నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, జస్ట్ అలా ఉంచేయండి. వేడి పాకంలో ఈ గులాబ్ జామ్ బాల్స్ని వేసి అలా ఉంచేయండి.
పాకంలో వేసిన తర్వాత జస్ట్ ఒక పావు గంట తర్వాత చూసి అబ్జర్వ్ చేయండి. ముందు వేసిన దానికంటే ఇంకొంచెం సైజు పెరిగింది, గుల్లగా వచ్చాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా ఒక హాఫ్ అన్ అవర్కి మొత్తం పాకం పీల్చుకొని మృదువుగా పెద్ద సైజులో అవుతాయి గులాబ్ జామ్ ఉండలు. ఒక సర్వింగ్ బౌల్లోకి మనం కావాల్సినన్ని తీసుకొని ఇలా బాదంని ఇలా ఆఫ్ కట్ చేసి ఈవెన్ పిస్తా అయినా యూజ్ చేయొచ్చు.
అంతే, ఎంతో రుచికరమైన మృదువైన గులాబ్ జామ్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Hope you like this video. Keep watching my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూసి లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వంట మీకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.